హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మనం దొడ్డ గణపతి టెంపుల్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్ వచ్చేసి బెంగళూరులో ఉంటుంది. బసవన్న గుడి ఏరియాలో అయితే ఉంటుంది. టెంపుల్లోకి ఎంట్రీ అవ్వగానే మనకి ఇలా రైట్ సైడ్లో వచ్చేసి పూజా సామాగ్రి షాప్ అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి చెప్పులు స్టాండ్ అయితే ఉంటుంది. ఇలా కొంచెం స్ట్రైట్ వెళ్ళగానే మనకు గోపురం అయితే కనిపిస్తుంది. ఈ గోపురం వచ్చేసి 500 ఏళ్ల క్రితం నిర్మించిన ఈ దేవాలయ గోపురం అన్నమాట. ఇది వచ్చేసి 3 అంతరాల్లో ఉంటుంది. గోపురం నిండా మనకు దేవీ దేవతల విగ్రహాలు వివిధ రంగుల్లో అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడైతే మనం కాలు కడుక్కొని నెక్స్ట్ పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు అయితే ఉంటాయి. మనమైతే అక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాము. నాతో పాటు మీరు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ దర్శనం అయిపోయాక మనం మెయిన్ టెంపుల్ అయిన వినాయకుడు టెంపుల్ దగ్గరకు అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనము మెయిన్ టెంపుల్ అయిన గణేషుని టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము. స్వామివారు వచ్చేసి మనకు ఏకశిల రూపంలో అయితే కనిపిస్తారు. స్వామివారి విగ్రహం వచ్చేసి 18 అడుగులు, వెడల్పు వచ్చేసి 16 అడుగులు అయితే ఉంటుంది. ఇప్పుడైతే నాతో పాటు మీరు కూడా స్వామివారిని అయితే దర్శనం అయితే చేసుకోండి. ఈ దేవాలయం అన్ని వినాయకుడి గుడిలోకెల్లా ప్రత్యేకమైనది ఈ దేవాలయం. ఈ దేవాలయంలో స్వామివారిని అయితే దొడ్డ గణపతిగా అయితే పిలుస్తూ పూజిస్తూ ఉంటారు. బెంగళూరు నగర నిర్మాత మొదటి కెంపేగౌడ క్రీస్తు శకం 1536వ సంవత్సరంలో అయితే ఈ దేవాలయాన్ని అయితే నిర్మించారు. ఇక్కడ వినాయకుడు ఏకశిలామూర్తిగా దర్శనం అయితే ఇస్తుంటాడు. స్వామివారిని దొడ్డ గణపతిగా అయితే ఆరాధిస్తూ పూజిస్తూ ఉంటారు. గణేశుడు ఇక్కడ విరాట్ రూపంలో దర్శనమిస్తూ పూజలు అయితే అందుకుంటుంటాడు. గణపతి వివిధ ఆలయంలో వివిధ రూపాలు అయితే దర్శనమిస్తుంటారు కదా. ఒక్కొక్క రూపంలో స్వామివారిని పూజిస్తుంటే మనకు ఒక్కొక్క ఫలితం అయితే కలుగుతుందని పంతులు అయితే చెప్తుంటారు కదా. ఈ గణేశుణ్ణి శక్తి గణపతిగా, సత్య గణపతిగా అయితే పూజిస్తూ ఉంటారు. మిగతా ఆకారంలోకెల్లా శక్తి గణపతి అనేది చాలా విశేషమైనది అని అంటారు. దొడ్డ గణపతి తొండం అయితే మనకు ఎడమ వైపుకైతే తిరిగి ఉంటుంది. ఈయనను వామముఖి గణేశ అని అంటారు. ఇప్పుడైతే ఇక్కడ స్వామివారికి అయితే హారతి అయితే ఇస్తున్నారు. నాతో పాటు మీరు కూడా స్వామివారిని అయితే దర్శించుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడైతే మనం ఈ టెంపుల్ యొక్క హిస్టరీ అయితే తెలుసుకుందాము. ఈ టెంపుల్ వచ్చేసి 500 సంవత్సరం ఏళ్ల క్రితం నాటిది. ఈ ఆలయం వచ్చేసి కెంపెగౌడ ఒకసారి వేటకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద పెద్ద బండరాలు అయితే కనిపించాయంట. వాటి నడమన చాలా ఆకర్షణీయంగా ఒక ఎత్తైన పెద్ద బండరాయి అయితే కనిపించింది. ఆ బండరాయికి వచ్చేసి గణపతి ఆకారాన్ని అయితే పోలి ఉండడం అయితే కనిపించింది. దీంతో ఆయన ఆశ్చర్యపోయి కెంపేగౌడ అక్కడ భారీ గణపతి ఆలయాన్ని నిర్మించి పూజించడం అయితే జరిపాడంట. ఇప్పుడైతే మనం ఈ టెంపుల్ యొక్క హిస్టరీ అయితే తెలుసుకుందాము. ఈ టెంపుల్ వచ్చేసి 500 ఏళ్ల క్రితం నాటిది. నాటి పాలకుడు కెంపేగౌడ ఒకసారి వేటకు వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద పెద్ద బండరాళ్ళు అయితే కనిపించాయి. వాటి నడుమన చాలా ఆకర్షణీయంగా ఒక పెద్ద బండరాయి అయితే గణపతి ఆకారాన్ని పోలి ఉండడం కనిపించింది. దీంతో ఆశ్చర్యపోయిన కెంపేగౌడ అక్కడ భారీ గణపతి ఆలయాన్ని నిర్మించి పూజించడం జరిగింది. విరాట్ రూపంలో కొలువై ఉన్న స్వామివారి స్వయంభున వెలిసి ఉంటాడని ఇప్పుడైతే మీకు స్వామివారిని దగ్గర నుంచి అయితే వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తాను, చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామివారి విగ్రహం ఎత్తు వచ్చేసి 18 అడుగులు, వెడల్పు వచ్చేసి 16 అడుగులు అయితే ఉంటుంది.